ఆయనకు అసలు ప్రజా వ్యవస్థ మీద, ఒక ముఖ్యమంత్రి పాలన మీద, దేని మీద ఐదు సంవత్సరాలుగా అందులో పనిచేసిన అవగాహన లేదని చెప్పాలండి, మర్యాదగా చెప్పాలంటే. అదే ఇంకో వాళ్ళ భాషలో, వైసీపీ భాషలో చెప్పాలంటే మైండ్ పోయింది అని చెప్పాలి. రెండు రకాలుగా చెప్పాను నేను మీకు. టీడీపీ భాషలో చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేసిన ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా ఈ రాజ ఈ మొత్తం వ్యవస్థ చూసినా కూడా ఆ వ్యవస్థ మీద అవగాహన లేని వ్యక్తి అని చెప్పాలి. ఇంకోలా చెప్పాలంటే ఇందాక నేను చెప్పిన విధంగా చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతిపక్ష హోదా అది ఒక ఏదో స్వీటో లేకపోతే ఒక సర్టిఫికెటో కాదయ్యా ఆయన చేతిలో పెట్టడానికి. నువ్వు తీసుకో, పదకొండు మందితో ఉన్నావు కదా, రా పోనీ ఎక్కడ కూర్చోపెట్టాలో అక్కడ కూర్చోపెడతారు. రోజు అసెంబ్లీకి వస్తావా, రోజు మాట్లాడగలవా, అది రాసిమ్మనండి. కొన్ని ప్రతిపక్ష హోదా ఆయనకి లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. ఎందుకంటే మాకు ప్రతిపక్షం కావాలండి. ఎందుకు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ఎంత అసభ్యంగా అసెంబ్లీని నడిపించారో, ప్రజల తాలూకా సమస్యల్ని గాలి వదిలేసి వీళ్ళ తాలూకా అమరావతి అని మూడు రాజధానులను బిల్స్ ఓకే చేసుకోవడానికి, మాజీ మంత్రుల మాజీ ముఖ్యమంత్రుల ఇళ్లలో వాళ్ళ సతీమణుల గురించి అసభ్యంగా మాట్లాడడానికి, బాడీ షేమింగ్ చేయడానికి, తొడలు కొట్టడానికి, మీసం మెలేయడానికి ఎలా వాడారో అది కాదు అసెంబ్లీ అంటే. ప్రజా సమస్యల మీద మొదటి రోజు నుండే రేపు ఒకటో తారీఖు ఇవ్వబోతున్న పెన్షన్ అన్నది నిజంగా నా భూతో నా భవిష్యత్ అండి.
అవును.
అరవై ఐదు లక్షల మందికి ఏడు వేల రూపాయలు ఒక్క రోజు ఇస్తున్నాం, ఒక పండగ వాతావరణం. అది ముఖ్యమంత్రి అంటే, అది మాట మీద నిల్చోవడం అంటే.